అసలు సత్యం ఇది, అనుభవానికి తెచ్చుకో. దానికి ఏం చేయాలి? గురువు దగ్గరికి వెళ్ళి విచారణ చేయాలి. ఆ విచారణ అంత తేలిక కాదండి. అది సన్యాసం రెండు రకాలు, వివిధిషా సన్యాసము, విద్వత్ సన్యాసం అని. వివిధిషా సన్యాసం అంటే తరించాలన్న ఉద్దేశంతో వైరాగ్యం కలిగి సన్యసించి గురువుల ద్వారా మహావాక్యాది తెలుసుకుని శాస్త్రజన్యమైన విచారణ చేయాలి. అలా విచారణ చేస్తూ బ్రహ్మ జిజ్ఞాసతో తెలుసుకోవాలనే తపనతో ఉండేది వివిధిషా సన్యాసం. అనుభవానికి వచ్చినటువంటి వాడు ఇవన్నీ పరిత్యజించి బ్రహ్మమునందే ఉంటాడు. ఆయువు శరీరానికి ఉంది కనుక లోకంలో కనబడుతూ తిరుగుతాడు. అది విద్వత్ సన్యాసము అని చెప్తారు. వివిధిషా సన్యాసము, విద్వత్ సన్యాసము. ఈ విధంగా సన్యాసం అంటే ఏమిటి, మహావాక్యములు అంటే ఏంటో చెప్పుకున్నాం. ఎందుకంటే శంకరులకు సన్యాస దీక్ష ఇస్తున్న సందర్భంలో మహావాక్యాల గురించి చెప్పుకోవడం సముచితం గనక. సాంప్రదాయిక పరాశర పుత్ర ప్రోక్త సూత్ర మతగత్యనురోధాత్ శాస్త్రగూఢ హృదయం హి దయాళో కృత్స్నమప్యయమ బుద్ధ సుబుద్ధి. ఈ మహానుభావుడు సంప్రదాయబద్ధంగా బ్రహ్మసూత్రముల యొక్క తాత్పర్యమే ఉపనిషత్ ప్రతిపాద్యమని జీవబ్రహ్మైక్యము. దానిని ఆయన ఈ మహావాక్యముల ద్వారా ఒకసారి మననం చేసుకుంటున్నాడు. ఎవరి గోవింద భగవత్పాదులు వారు, ఎవరి శంకర భగవత్పాదులు వారు అంటే చెప్తున్నారు, వ్యాస పరాశరసుత కిల సత్యవత్యాం తస్యాత్మజ శుకముని ప్రథితానుభావ తచ్చిష్యతాముపగత కిల గౌడపాద గోవిందనాథ మునిరస్య చ శిష్యభూత. గోవింద భగవత్పాదుల వరకు గురు పరంపర ఈ సమయంలో మనం చెప్పుకున్న భాగ్యం మనకు లభించింది. మొదటి గురువు ఎవరు? నిన్ననే చెప్పుకున్నాం. సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందంటే పరమాత్మ నుంచే వచ్చిందండి. అంతేగాని పరమాత్మ గురించి ఎవడో తెలుసుకుని ఎవడో చెప్పాడు కాదు, పరమాత్మయే తానే వేదాది రూపంతో వ్యక్తమయ్యాడు. కనుక మన గురువెవరు? భగవంతుడు. భగవంతుడిని మీరు విష్ణు అంటారా, నారాయణ సమారంభం అనుకోండి. Sivudu అంటారా, సదాశివ సమారంభం అంటారు. మరి మేమేమంటామంటే రెండు ఆయనే అంటాం. కనుక రెండు అనడానికి మాకు అభ్యంతరాలు లేవు. ఒకడే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఎప్పుడూ ఒకడే. పరమేశ్వరుడు అనే మాటకు కూడా నిర్వచనం ఒక్కటే. ఏమిటి పరమేశ్వరుడు అంటే తడుముకోకుండా చెప్పగలమా? ఒకటే నిర్వచనం, ఎవడి వల్ల సృష్టి స్థితిలయలు జరుగుతున్నాయో అతడు భగవంతుడు, అంతే. అతనే పరమేశ్వరుడు. ఈ మాట నేననలేదు, వేదమే చెప్పింది. ఆ మాట గజేంద్రుడు చెప్పాడు, ఎవ్వని చే జగించి జగమెవ్వని లోపల ఉండి లీనమై. అంతేకాదు బ్రహ్మసూత్రంలో మొదటి సూత్రం అదే, జన్మాద్యస్య యతః. జన్మ ఆదులు అంటే సృష్టి స్థితి లయలు ఎవరి వలన జరుగుతున్నాయో అతడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు సృష్టి స్థితి లయలు మూడు ఒకటి వరకు జరిగినప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా ఆయనేగా. అందుకే ఈశ్వర జ్ఞానం ఉన్నవాడికి భేద దృష్టి ఉండదు. భేద దృష్టి ఉన్నంటే ఇంకా అది రాలేదని అర్థం ఇక్కడ. ఇక్కడ పరమేశ్వరుడే మొదటి గురువు. ఆయన నుంచి విద్యలు అందుకున్నవాడు బ్రహ్మదేవుడు. ఆయన నుంచి విద్యలు అందుకున్నవారు ఋషులు. ఋషులందరిలో మొదటి ఋషులు ఒక్కరు చెప్తే చాలు, వశిష్ఠ మహర్షి.
వశిష్ఠ మహర్షి యొక్క పుత్రుడు శిష్యుడు, పుత్రుడైనంత మాత్రం శిష్యుడైపోడు, పుత్రుడు శిష్యుడు కూడాను శక్తి మహర్షి. శక్తి మహర్షి యొక్క పుత్రుడు శిష్యుడు పరాశర మహర్షి. పరాశర మహర్షి యొక్క పుత్రుడు శిష్యుడు వ్యాస మహర్షి. వ్యాసుని యొక్క శిష్యుడు పుత్రుడు లేదా పుత్రుడు శిష్యుడు సుఖయోగీంద్రుడు. అక్కడ వరకు పుత్రుడు శిష్యుడు వచ్చింది. సుఖయోగీంద్రుడికి శిష్యులు గౌడ భగవత్పాదుల వారు, గౌడ భగవత్పాదుని శిష్యులు గోవింద భగవత్పాదుల వారు, గోవింద భగవత్పాదుని శిష్యులు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఇది మన గురు పరంపర. ప్రతి నిత్యం ప్రతివాడు అనుకోవలసినది ఇది గురు పరంపరని. ఇదే మనం నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అంటే శంకరులు మధ్యం ఏంటి అయ్యారంటే శంకరుల నుంచి మన దాకా గురువులు వచ్చారు కదా విశ్వకర భారతీ స్వామి వరకు, వీరందరూ కూడాను నమస్కారం చేసుకోవాలి. అంటే శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతాం. అక్కడ పరమేశ్వరుడు చెప్పినది, వశిష్ఠుడు చెప్పినది, వ్యాసుడు చెప్పినది, దాన్నే శంకరుడు చెప్పారు. శంకరులు చెప్పిన దాన్ని నాకు చెప్పిన మా గురువు గారి వరకు నమస్కారం. ఇది శ్లోకం యొక్క ఉద్దేశం అండి. మనకి జ్ఞానాన్ని బోధించిన వారు మనకు శంకరులే, వారే వ్యాసులు, వారే శివుడు. ఈ భావంతో మనం నమస్కారం చేసుకోవాలి. అందుకే ఈ పరంపర అంతటి చెప్తూ సంప్రదాయ సిద్ధంగా శ్లోకం ఉన్నది. నారాయణం పద్మభువం వశిష్ఠం, పద్మభువం అంటే బ్రహ్మదేవుడు. నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగీంద్ర మతాస శిష్య శ్రీ శంకరాచార్యం. ఇంకా తర్వాత ఆయన శిష్యులతో వస్తుంది కానీ ఇంక ఇప్పుడు శిష్యులు రాలేదు, ఈయనే ఇప్పుడు సన్యసించారు. అంతవరకు మన కథ చెప్పుకుంటున్నాం. కనుకనే ఈ విధంగా సంప్రదాయబద్ధంగా మహావాక్యోపదేశంతోనూ ఇతరమైన క్రతువులతోనూ సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు ఆదిశంకరులు. అప్పటి నుంచి ఆయన శంకరాచార్యులు లేదా శంకర భగవత్పాదులు, అదే ఆశ్రమనామంగా కూడా చెప్పబడుతున్నది. ఇక్కడ మనం గమనించవలసింది ఆదిశంకరులు అంటున్నాం, ఎందుకంటే తర్వాత వారి పీఠాలు పెట్టిన తర్వాత వచ్చిన పరంపరంతా శంకరులే గనక ఏ శంకరులయ్యా, ఏ శంకరుల గురించి మాట్లాడుతున్నారు? మరి 35వ పీఠాధిపతి గురించా, 36వ పీఠాధిపతి అని అంటాం కదా. ఆది గురించి చెప్తున్న ఆది శంకరాచార్య అని మాట అందుకు వచ్చిందండి. ఆది అయిన శంకరాచార్యులు వారు. సోదిగమ్య చరమాశ్రమమార్య పూర్వపుణ్య నిచరైరధిగమ్యం స్థానమర్త్యమపి హంస పురోగైరున్నతం ధ్రువయి వైత్య సకాశే. ఈ విధంగా మహావాక్యములు తెలుసుకుని సహజంగా బ్రహ్మజ్ఞాన సిద్ధుడైన వాడు సంప్రదాయబద్ధంగా కూడాను ఆ విధంగా మహావాక్యములు ఉపదేశం పొందారు. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారంటే సన్యాస వేషంతో సంపూర్ణంగా ప్రకాశిస్తున్నారు. కాషాయాంబరధారి అయి ముండిత శిరస్సుపై ఆ షాటి అది వేసుకుని ఉన్నటువంటి ఆ మూర్తిని చూపిస్తున్నారు. చన్నమూర్తిరతి పాటల షాటి పల్లవేన రురుచేయతి రాజ వాసరోపరమ రక్త పయోదాచ్ఛాదితో హిమగిరేరివకూట.
విద్యారణ్య స్వామి శంకర విజయంలో అనేక అద్భుతాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అన్ని అద్భుతాలు చెప్పుకోవడానికి సమయం లేదని కూడా చెప్పుకున్నాం. అందులో కవితారూపమైన సౌందర్యములు చాలా ఉన్నాయి. ఛందస్సు, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు చాలా ఉంటాయని చెప్పడం ఇక్కడ వరకు చేసేది. ఇందులో ఒక అందమైన మాట చెప్తున్నారు. శంకరులు ఎలా ఉన్నారు అంటే ఆ కాషాయాంబరం శిరస్సు మీద పెట్టుకుని మంచి స్ఫటికం లాంటి కాంతితో ఉన్నాడు కదా, నిన్నే చెప్పుకున్నాం, స్వచ్ఛమైనటువంటి తెల్లని కాంతితో ఉంటారు ఆయన. దాని మీద ఈ షాటి ఇది ఎలా ఉన్నదంటే సంధ్యాకాలంలో ఆకాశం ఎర్రని కాంతులతో ఉంటుంది. ఆ ఎర్రని కాంతుల ఆకాశం హిమగిరి శిఖరం మీద కనబడుతున్నప్పుడు హిమగిరి శిఖరం మీద ఎర్రని కాంతుల ఆకాశం ఎలా ఉంటుందో శంకర్లు పైనటువంటి ఆ కాషాయాంబరం అలా ప్రకాశిస్తున్నది. ఆయన హిమగిరి శిఖరంలా భాసిల్లుతున్నాడు అని చెప్పారు ఇక్కడ. అంత అందమైన ఉపమానంతో కవిత్వం చెప్తున్నారు విద్యారణ్యులు వారు. ఇంకా అక్కడి నుంచి ఈ గురూపదేశ వాక్యములు మననం చేస్తూ గురుసేవ చేసుకుంటున్నారు. తర్వాత కర్తవ్యం ఏమిటి అంటే సన్యాసికి కర్తవ్యం ఉండదు. అంతేగా నేను సన్యాసం ఎందుకు తీసుకున్నానంటే అంటే సన్యాసం కాదండి. ఇంకా అంటే ఇదే బాగుంది ఈ రోజుల్లో అన్నిటికంటే అని చెప్పకూడదు. సన్యాసికి అన్ని కర్తవ్యాలు విడిచిపెడితేనే సన్యాసం. గురువుని ఆశ్రయించాడు. ఒకవేళ గురువేదైనా చెప్తే అది కర్తవ్యం, తెలుసుకోండి. గురువు ఉపదేశం, గురు ఆదేశం కర్తవ్యం అవుతుంది. అది ఇప్పుడు శంకరులు ఏం చేస్తున్నారు? గురువు దగ్గర ఉన్నారు, మరొకట్లేదు, గురువు దగ్గరే అలా కాలం గడుపుతున్నారు. 8వ ఏట వెళ్ళి సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వాడు గురువు దగ్గరే అక్కడున్నారు. అలా కొంతకాలం గడిచింది. ఆయన ఏ విధంగా అక్కడ ఉంటూ గురువును ఉపాసిస్తున్నారు అనేది కొన్ని శ్లోకాలు వర్ణించారు విద్యారణ్యుల వారు. ఆ సమయంలో సామాన్యులు కూడా వీరిని దర్శించడానికి వస్తున్నారు. ఎవరిని? గోవింద భగవత్పాదులు వారిని. ఆ చుట్టూ పరిసరాల్లో గ్రామాల్లో కూడా ప్రసిద్ధి. ఒక యతీశ్వరుడు, ఒక సిద్ధపురుషుడు ఉన్నాడంటే ఆయన సాన్నిధ్యం చాలా శక్తివంతమండి. ఎందుకంటే ఆయన బ్రహ్మముతో తాదాత్మ్యం చెంది ఉంటాడు. బ్రహ్మం అంటే ఎవరో చెప్పుకున్నాం, సర్వ సృష్టి లయలకు కారణమైనటువంటి వాడు బ్రహ్మం. ఆ బ్రహ్మం ఎక్కడో లేడు, ప్రతి వాళ్ళు ఆత్మగానే ఉన్నాడు. ప్రతి వాళ్ళు ఆత్మగా ఉన్నప్పటికీ ప్రతివారు ఆత్మగా బ్రహ్మం ఉందని తెలుసుకోలేరుగా. ఇది అక్కడుంది కీలకం. అందరిలో బ్రహ్మం ఉన్నాడండి చెప్పడానికి బాగుందండి, మరి తమరు?